Hi friends, welcome back to కొండపల్లి బొమ్మ మల్టిపుల్ వీడియోస్. ఈరోజు మనం ఎగ్ దమ్ బిరియాని చేద్దామండి. దానికి కావాల్సినవి ఉడకపెట్టుకున్న గుడ్లు, 3 టమాటాలు, 3 పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ పేస్టు, ఫ్రైడ్ ఆనియన్స్, పలావ్ దినుసులు, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా కూడా అండి. అవి చూపిస్తాను తర్వాత మీకు. ఇవన్నీ పక్కన పెట్టుకున్నాక మనం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుందామండి. బాండీ వేడెక్కాక మనం ముందుగా నూనె, ఉల్లిపాయలు వేయించుకున్న నూనె ఉంటుంది కదా, ఆ నూనె వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని అది వేడెక్కాక గుడ్లని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి కొద్దిసేపు వేయించుకోవాలి గుడ్లని. ఇలా వేయించుకున్నాక ఇగోండి గరం మసాలా, బిర్యానీ మసాలా ఇలా వేగిపోయినాయి కదండి గుడ్లు. ఇవి పక్కన పెట్టుకుందాము తీసి. మీరు మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పలావ్ దినుసులు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాము. అవి వేసుకున్నాక ముందుగా మనం నూరి పెట్టుకున్న మసాలాని వేయించుకుందాము పచ్చివాసన పోయేదాకా. ఇలా వేగినాక గరం మసాలా వేసేసుకుందామండి. గరం మసాలా, బిర్యానీ మసాలా రెండు వేసుకొని కొద్దిసేపు కలుపుకున్నాక కొత్తిమీర, పుదీనా కడిగి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాము. ఆ తర్వాత ముందుగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ పెట్టుకున్నాక పక్కన అవి కొంచెం పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు వేసి ఇంకోసారి కలుపుకుందామండి. కలుపుకున్నాక మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. మనం రైస్ ఉడకాలి కదండి, దానికోసం ఎసరు కోసం దాంట్లో బిర్యానీ మసాలా అంతా వేసేసి ఆకులు, పలావ్ ఆకులు అన్నీ వేసి కొత్తిమీర, పుదీనా వేసి కొద్దిసేపు ఎసరు మరిగేదాకా ఉంచాలి. దాంట్లో కొంచెం ఉప్పు కూడా నూనె వేసుకొని ఉంచాలండి. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు ఈ మనం గ్రేవీలోకి వేసుకుందాము. తయారు చేసే గ్రేవీలోకి 2 టేబుల్ స్పూన్లు కారం, ఉప్పు, పసుపు వేసుకున్నాక గరిటెతోటి కలుపుకొని ఇలా కలిపేసుకున్నాక మూత పెడదామండి. కాసేపు మగ్గనిద్దాము. ఎసరు మరిగిపోయింది కదండి, ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని దీంట్లో వేసేసుకుందాము. ఇది కొద్దిసేపు ఉడికేదాకా ఉంచుకోవాలండి. ఈలోపు గ్రేవీ తయారవుతుంది కదండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసేసుకొని కొద్దిసేపు కలుపుకుందాము. కలుపుకున్నాక కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకుందామండి. ఇలా వేసుకున్నాక మూత పెట్టి కాసేపు ఉందాము. చూడండి దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనకి రైస్ కూడా ఉడికిపోయింది. ఆ రైస్ని దీంట్లో వేసేసుకుందాము. పూర్తిగా ఉడికేదాకా ఉంచేసుకోవాలండి. లాస్ట్లో కొద్దిగా పొలగ్గా ఉండేదాకా ఉంచి తీసేసేయాలి. ఆ తర్వాత ఒక లేయర్ కింద వేసిన తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసి, ఆ తర్వాత మళ్ళీ రైస్ని వేసి, మళ్ళీ మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచేద్దామండి.
ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలండి. చూడండి, బిర్యానీ తయారైపోయింది. ఇంతేనండి, ఎగ్ దమ్ బిరియాని రెడీ అయిపోయింది. చాలా ఈజీగా మన ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.